నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నిజాంపేట్ల డ్యూటీ ఉన్నది. ఎందుకంటే అది మాకు పాత డ్యూటీ. ఆల్రెడీ వాళ్ళు two years back baby care taker తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు టూ ఇయర్స్ తీసుకున్న తర్వాత యుఎస్ వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి మళ్ళీ అక్కడి నుంచి వచ్చారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. బ- పెద్ద బాబు వచ్చేసి సెవెన్ ఇయర్స్, చిన్న పాప వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పాప. పాపని చూసుకోవాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఎవరైనా ఆడవాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు ఈ జాబ్ కోసం. ఆ, కొంచెం అర్జెంటే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మీరు రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సాలరీ వచ్చేసి ఎయిటీన్ కే, పద్దెనిమిది వేలు ఇస్తాము. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్కి ఫోన్ చేసి మా స్టాఫ్ తోటి మాట్లాడండి. ఇంకొకటి, ఈ డ్యూటీ గురించి ఏమైనా మీకు ఏమైనా ఇంకా పూర్తిగా లోతుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మేము ఇదే ఛానల్లో ఫుల్ వీడియో చేసి పంపి ఆ, పెట్టడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూడండి.